సృష్టి గురించి ఈ భూమి మీద పుట్టి
నేను అడిగిన దానికి చెప్ప మనిషి శరీరం మట్టితో తయారు, మట్టిలో కలిసింది, బానే ఉంది. మరి యాపిల్ కాయ ఉంది, అది చెట్టు నుంచి తయారు కాలేదు. మామిడికాయ ఉంది, అది మట్టి నుంచి తయారు కాలేదు. బర్రె ఉంది, మట్టి నుంచి తయారు కాలే.
చెట్టు
దున్న ఉంది, మట్టి నుంచి తయారు. జంతువులు పక్షులు మొత్తం మట్టి నుంచి తయారు కాల, కానీ మట్టిలో కలిసిపోతున్నాయి మళ్ళాగనే.
అన్ని దాంట్లోనే తయారు చేయ బ్రదరు.
మరి అది ఎట్లా సాధ్యం అది?
కాదు బ్రదరు, అమాయకుడువా అసాధ్యుడువా అర్థం కావట్లేదు నువ్వు.
ఆ <laughs> నేను చదువుకుంది రెండో బెదరు, నేను చదువుకుంది రెండో క్లాసు. నేను చదువుకుంది రెండో క్లాసు, లారీ మెకానిక్ ని. ఇప్పుడే ఒక లారీ వస్తే దానికి ఆయిల్ చేంజ్ చేసి ఆయిల్ సీల్ చేశాను ఇప్పుడే బండికి నేను లారీకి.
చాలా వేగంగా ఎక్కడికో హలో బ్రదరు, ప్రతి సృష్టి అంతా మట్టిలో నుంచి నిర్మించబడింది.
ఆ మరి భద్ర, నువ్వు ఇంతకు ముందు ఏమన్నావు?
ఒక నిమిషం లైన్లో ఉండండి, నాకు ఫోన్ వస్తుంది.
మళ్ళీ మాట మార్చేసావు ఇక్కడ.
ఒక నిమిషం లైన్లో ఉండండి, నాకు ఫోన్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
హలో, ఉన్నారా?
ఉన్నా ఉన్నా, చెప్పండి చెప్పండి.
అది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ప్రతి
బెదరు, నేను ఒక మాట చెప్పనా? మిమ్మల్ని మాయ మాటలు చెప్పి మతం మార్చి మీ దగ్గర దశం భాగాలు దొబ్బటానికి చేస్తున్న ప్రయత్నమే ఈ పాస్టర్లు చేస్తున్న ప్రయత్నమే ఇది.
నన్ను
అర్థమైందా బ్రదరు? నిజంగా దేవుడు లోకరక్షకుడు అయితే నన్ను కరోనా నుంచి నన్ను ఎందుకు కాపాడతాడు?
బ్రదరు,
ఇప్పుడు నన్ను కూడా కాపాడేవాడుగా, నిన్ను మాత్రం ఎందుకు కాపాడతాడు దేవుడు? అంటే హిందువుల్ని కాపాడ్డా దేవుడు?
దేవుడికి అందరు
ఏసనేవాడు హిందువుని కాపాడ్డా? నమ్మకపోతే నమ్మితేనే కాపాడతాడా?
చెప్పేది బ్రదరు, దేవుడు అందరికీ దేవుడే ప్రభు.
నేను అడిగిన దానికి చెప్పండి. యేసు అనే దేవుడు ఆయన్ని మాత్రమే నమ్మితే రక్షిస్తాడా? నమ్మని వాళ్ళని రక్షించడా?
నమ్మని వారిని కూడా పెంచి పోషిస్తున్నాడు కదా. దేవుడికి అందరు ఒకటే, అందరు సమానులే, అందరు ఆయన ఆయన ఆయన
ఆ మరి ఇంకా నేను యేసుని నమ్మటం ఎందుకంటున్నా?
హలో బ్రదర్, హలో
మీరు యేసుని నమ్మటం ఎందుకు? నేను యేసుని నమ్మటం ఎందుకు? నమ్మద్దు, మానేద్దాం మనం.
బ్రదర్, ఒక్క నిమిషం ఒక మాట చెప్తాను.
ఆ ఆ, ఆ, ఉమ్,
హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్లైనా అంతా దేవుడు కలగజేసిందే. వీళ్ళందరినీ దేవుడు పుట్టించినాడే తప్ప మనంతట మనం పుట్టలేం కదా.
ఆ. అవును బ్రదర్, మరి దేవుడు పుట్టిస్తే మరి నన్ను ఎందుకు క్రైస్తవుడిగా మార్చుకోలేకపోతున్నాడు ఆయన?
నీకు విశ్వాసం ఉండాలి కదా, నీలో విశ్వాసం
అరే ఆ విశ్వాసం ఆయన కలుగజేయాలి కదా నాకు.
నీ ప్రయత్నం కూడా కొంత కొంత ఉండాలి లేదా?
ఇప్పుడు మన భారతీయులు ఉన్నారు బ్రదరు, అంబేద్కర్ ఉన్నాడు, సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, భగత్ సింగ్ ఉన్నాడు. వీళ్ళు ఎవరు కూడా యేసు నమ్మలా.
నమ్మలేదు. కానీ భగత్ సింగ్
కానీ వాళ్ళ గొప్ప పేర్లు వచ్చినాయి, వాళ్ళు హాయిగా మరణించారు, వీరమరణం పొందారు, వాళ్ళు ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించారు.
బ్రదర్ లాస్ట్ లో భగత్ సింగ్ నమ్ముకున్నాడు.
మరి వాళ్ళ యేసు నమ్మలేదు కదా.
భగత్ సింగ్
భగత్ సింగ్ దేవుడు యేసు నమ్మాడా?
నమ్మాడు.
ఆహా, భగత్ సింగ్ యేసు నమ్మాడు.
భగత్
Okay, super. ఏ ఊర్లో ఉండేవాడు ఆయన?
ఆయన ఏ ఊర్లో ఉండేవాడు నాకేం తెలుసు. ఆయన చరిత్ర చదివితే తెలుస్తుంది, చరిత్ర చదవలేదు కదా.
ఆహా, భగత్ సింగ్ స్వాతంత్ర సమరయోధుడు, యేసుని నమ్ముకున్నాడు. ఆహాహా, ఎవరు చెప్పారు మీకు ఇది?
నార్త్ ఇండియాలో ఏ ఊరు అతను తెలియదు నాకు.
కాదు బ్రదరు, ఇప్పుడు భగత్ సింగ్ యేసు నమ్మాడని మీకు ఎవరు చెప్పారు?
యూట్యూబ్లో చూసా,
ఆ
యూట్యూబ్లో పెడితే చూసా, అది నాకు తెలియదు.
ఆహాహా.
అదే అంతే.
భగత్ సింగ్ అనే పాస్టర్ హైదరాబాద్ లో ఉంటాడు. ఆయన స్వాతంత్ర సమరయోధుడు కాదు, ఆయన పేరు భగత్ సింగ్, హైదరాబాద్ లో ఉంటాడు పాస్టర్, ఇప్పుడు చనిపోయాడు ఆయన. ఆ భగత్ సింగ్ వేరే, మన స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ వేరే, ఇద్దరు వేరు వేరు.
ఆయన గురించి చెప్తాను అనుకున్నాను నేను.
కాదు కాదు, ఆ భగత్ సింగ్ వేరండి. స్వతంత్రం వచ్చిన భగత్ సింగ్ వేరు, ఆ స్వతంత్ర పోరాటం చేసిన ఆ భగత్ సింగ్ వేరు, హైదరాబాద్ లో ఉన్న భగత్ సింగ్ వేరు, ఇద్దరు వేరు వేరు, పేర్లు ఒకటే కానీ వేరు వేరు.
హైదరాబాద్ ఆయన గురించి చెప్తున్నావా?
ఉమ్.
నేను ఆయన అనుకుంటున్నా, స్వతంత్ర యోధుడు ఆయన గురించి చెప్తున్నా అనుకున్నాను.
కాదు కాదు కాదు, ఆ భగత్ సింగ్ వేరు, ఈ భగత్ సింగ్. అదే మీరు శాంతం తెలుసుకోవాలి, అసలు మీకు తెలియదు ఇవన్నీ. ఆ ఆ, అదే కాదు కాదు, భగత్ సింగ్ వేరు, ఈ భగత్ సింగ్ వేరు.
ఆయన గురించి చెప్తాను అనుకున్నాలే.
అందుకే మీరు అన్ని పర్ఫెక్ట్ తెలుసుకోవాలి. దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మనం ప్రశాంతంగా బతుకుతామనే విషయాన్ని మీరు గ్రహించాలి. దేవుణ్ణి నేను నమ్మలేదు బ్రదరు, నేను హాయిగా బతకట్లేదా? హిందువులు ఇప్పుడు భారతదేశంలో దగ్గర దగ్గర 80 కోట్ల మంది హిందువులు ఉన్నారు, వాళ్ళందరూ ప్రశాంతంగా బతకట్లేదా చెప్పండి మీరు?
బతుకుతున్నారు బతుకుతున్నారు బతుకుతున్నారంటే
మరి వాళ్ళకి ఇప్పుడు మీకు అప్పులు ఉన్నాయా లేవా?
అదే
మరి నాకు అప్పులు ఉన్నాయి. మరి యేసు నమ్మి నువ్వు అప్పు, నీ అప్పు తీరలేదు, నా అప్పు తీరలేదు.
అందరినీ బతికిస్తుంది. హలో బ్రదరు,
నాకు 4 లక్షల అప్పు ఉంది బ్రదరు. నేను దేవుణ్ణి, చెప్పేది నువ్వు, దేవుడా నా అప్పు తీర్చని నేను దేవుణ్ణి ఒకటే కోరుకుంటా బ్రదరు.
అవును నేను చెప్తున్నా ఒక్కని
ఏనండి, మీలాగా స్వార్థంగా దేవుణ్ణి ఎప్పుడు కోరుకోకూడదు. భగవంతుడా నాకు తెలివితేటలు ప్రసాదించు, నాకు వచ్చే కష్టాన్ని నేను ధైర్యంగా ఎదుర్కోవాలి. నేను కోరుకునేది భగవంతుడిని ఇదే. కష్టాన్ని పోగొట్టమని నేను అడగను, ఎందుకంటే మాది కర్మ సిద్ధాంతం, ఆ కర్మ నేను అనుభవించాలి.
అదేలేండి, అది కాదు బ్రదరు.
ఇప్పుడు నేను దేవుణ్ణి ఏం వేడుకోవాలి?
ఎండ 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 వచ్చేసి అందరు ప్రతి కులాల వారి మీద ప్రకాశిస్తుంది, వర్షం పడుతుంది, పంటలు పంటలు పండుతున్నాయి, మనకు అందరూ ఆకలి.
అరే నేను చెప్పేది ఏంది, మీరు మాట్లాడేది ఏంది, దానికి దీనికి సంబంధం ఏంటి బ్రదరు? నేను చెప్తున్నా, భగవంతుడిని మనం ఏమి కోరుకోవాలి అంటే, భగవంతుడా ఈ జన్మ నాకు ప్రసాదించావు చాలు, చాలా సంతోషం. ఈ జన్మలో నాకు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించు, నాకు తెలివితేటలు ఇవ్వు. ఈ రెండు మాత్రమే భగవంతుని కోరుకుంటే మనకు మంచి జరుగుద్ది. స్వామి నిన్ను నమ్ముకున్నా నా కరోనా పోగొట్టు, ఏసయ్యా నిన్ను నమ్ముకున్నా నాకు లక్షలు కురిపించు, ఏసయ్యా నిన్ను నమ్ముకున్నా నా రోగం తగ్గించు, ఇవన్నీ ఎవడు అడుగుతాడు? స్వార్థపూరితమైన మనిషి అడుగుతాడు. స్వార్థపూరితమైన మనిషిని దేవుడు ఎప్పుడు ప్రేమించడు, ఏ దేవుడు కూడా ప్రేమించడు.
ఎందుకు ప్రేమిస్తారు?
వాడు ఆ దేవుడు స్వార్థపరుడైతే, ఆ దేవుడు స్వార్థపరుడు అనుకో, స్వార్థపరులను ప్రేమిస్తాడు.
ఏ దేవుడు ప్రేమి?
దేవుడు అనేవాడు స్వార్థం ఉండదు, అది గుర్తుపెట్టుకోండి మీరు ఇవన్నీ విషయాలు. దేవుడు మనం కోరుకోవాల్సింది రోగాలు పోగొట్టు, రొషులు పోగొట్టు, డబ్బులు ఇవ్వు, మా అమ్మాయికి పెళ్లి చేయి, మా అబ్బాయి కట్నం బాగా వచ్చేటట్టు చెయ్యిగా దేవుని కోరుకోవాల్సింది.
ఎవడైనా కోరుకుంటారండి?
చాలా మంది మరి అంతే కదా, మీ అందరు యేసుని నమ్మి నువ్వు ఎందుకు నమ్మావు? కరోనా రాలేదు, నాకు వచ్చినా తగ్గిందని చెప్పి నువ్వు నమ్మావు యేసుని. అది కాదు మనం నమ్మాల్సింది. స్వామి నాకు కరోనా వచ్చినా ధైర్యంగా ఉండేటట్టు నాకు వరాన్ని ప్రసాదించు తండ్రి అని వేడుకోవాలి.
అంటే
అది వేడుకోవాలి. కానీ నాకు కరోనా రాలేదు కాబట్టి నేను యేసుని నమ్మానంటే, నాకు ముడ్డి నొప్పి వచ్చింది కాబట్టి నేను యేసుని నమ్మానంటే అది ఎంత మటుకు కరెక్ట్ అవన్నీ?
ఆగా ఆగు బ్రదర్ నేను కనీసం
ఆ తెలివి తక్కువ వాళ్ళు చేసే పనులు మిమ్మల్ని అందరినీ తెలివి తక్కువగా చేస్తుంది ఎవరయ్యా అంటే పాస్టర్లే తయారు చేస్తున్నారు.
దొంగలు ఉన్నారండి బాబు అని అలానే అందరు మంచి
దొంగలు కాదండి అసలు, పాస్టర్లే దొంగలండి, బైబిలే దొంగ.
బైబిల్ ఎట్ట దొంగ చెప్పు, బైబిల్ ఎట్ట
మార్కు 16:16 నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును. దేవుడు నమ్మకపోతే ఎందుకు శిక్షిస్తాడయ్యా? మనకి ఇష్టమైతే నమ్ముతాం, లేకపోతే దాన్ని అంత మాత్రం శిక్ష వేస్తాడా మనకి దేవుడు?
అది కాదు బ్రదరు, తప్పు చేసిన వాళ్ళ ప్రతి ఒక్కడికి శిక్ష ఉంటుంది, శిక్ష లేకుండా లేదు తెలుసా?
ఒకసారి మార్కు 16:16 నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
నమ్మని వారి శిక్ష అంటే మరి పాపాలు
అంటే నేను యేసు నమ్మలేకపోతే నన్ను శిక్షిస్తా అంటున్నాడు.
కాదు కాదు. వాడు అయితే నమ్మితే రక్షించబడతాం, నమ్మకపోతే శిక్షించబడతాం అంటే వాడు ఇంకెన్ని తప్పులు చేసుకుంటూ పోతాడు.
శిక్ష కాదు కాదు, శిక్ష విధించబడును. క్లియర్ తెలుగు అర్థం చేసుకోండి.
అవును అవును అవును,
శిక్ష అంటే నేను నమ్మను యేసును, నాకు శిక్ష వేసేస్తాడా యేసు?
మరి వేస్తాడుగా, కంపల్సరీగా వేస్తాడు. నువ్వు పాపాలు చేసుకుంటూ పోతే, నువ్వు పాపంలో ఉంటే మరి ఏదా
నేను పాపం చేయనయ్యా. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, భగత్ సింగ్ ఉన్నాడు, అంబేద్కర్ ఉన్నాడు, ఎవరు ఏం పాపాలు చేయలేదు.
నువ్వైనా నేనైనా మన పాప మనం మనం
నేను అడిగిందని చెప్పండి, వాళ్ళు పాపం చేసినా సరే అంతకంటే ఎక్కువ పుణ్యం చేశారు వాళ్ళు. వీళ్ళంతా మహా స్వాతంత్ర సమర యోధులంతా
మనం పుట్టక ముందే పాపంలో ఉన్నాం.
100% పుణ్యం చేస్తే 1% పాపం చేసి ఉంటారు.
ఎవరు?
అంబేద్కర్ కానీ ఇప్పుడు అంబేద్కర్ ఏం చేశాడు? ఎంతో మంది ఈరోజు చాలా మంది ఉద్యోగాలు పొంది ఆనందంగా బతుకుతున్నారంటే అంబేద్కరే కారణం దానికి, ఎస్సీ ఎస్టీలు.
అవును అవును.
మరి ఆయన ఎంతో పుణ్యం చేశాడు ఇప్పుడు దేశానికి. మరి ఆయన కూడా శిక్ష విధిస్తాడు అయ్యా యేసు?
ఎందుకు శిక్ష చేస్తాడు?
మరి నమ్మి బాప్టిజం పొంది రక్షించబడి నమ్మని వాడికి శిక్ష విధించబడని రాసింది కదా.
ఆయన దేవుడు నమ్ముకుంటే దేవుడి దగ్గరికి వెళ్తాడు.
ఇప్పుడు అంబేద్కర్ యేసు నమ్మలేదు, మరి శిక్ష విధిస్తాడా? అంబేద్కర్ శిక్ష విధించడా? బైబిల్ ప్రకారం, నేను చెప్పిన వాక్యం ప్రకారం, మార్కు 16:16 ప్రకారం.
అవును, అక్కడ స్వర్గం నరకం అనేది ఉంటది. దేవుడు ఎవరైనా పోవాల్సిందే.
అయ్యో పోవాల్సిందే. మీరేమన్నారు ఇంతకు ముందు? యేసు నమ్మలేదు కాబట్టి శిక్షిస్తాడని మీరే అన్నారు మీ నోటితోటి.
అవును బ్రదర్,
అన్నారా లేదా చెప్పండి నాకు ఒక్క మాట.
అన్నాను కదా.
మరి ఇప్పుడు అంబేద్కర్ యేసు నమ్మలేదు, జవహర్లాల్ నెహ్రూ నమ్మలేదు, ఇందిరాగాంధీ నమ్మలేదు, భగత్ సింగ్ నమ్మలేదు, సుభాష్ చంద్రబోస్ నమ్మలేదు, గాంధీ నమ్మలేదు, మన స్వాతంత్ర సమర యోధులు ఎవ్వరూ కూడా నమ్మలేదు.
నమ్మలేదు.
మరి వీళ్ళందరికీ యేసు శిక్ష విధిస్తాడా లేకపోతే శిక్ష విధించడా మీరు చెప్పిన ప్రకారం?
శిక్ష విధిస్తాడు. ఎందుకు విధించాడు అంతే మరి.
వీళ్ళు కూడా నరకానికి వెళ్ళిపోతారు అట్లయితే, యేసు నమ్మలేదు కాబట్టి.
అంతే మరి,
అంతేనా?
అంతే మరి.
ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారు హిందువులేనా బ్రదర్, లేకపోతే వాళ్ళు వేరే క్యాస్టా? అదే వేరే మతమా, హిందూ మతమా?
లేదు, వేరే వాళ్ళు హిందువుల్లోనే ఉన్నారు, నేను మారా.
అయితే ఇప్పుడు వాళ్ళు చనిపోయినా సరే వాళ్ళు కూడా నరకానికి వెళ్ళిపోతారు, మీరు ఒక్కళ్ళు మాత్రం స్వర్గానికి వెళ్తారు, అంతేనా?
మేము మారమని చెప్తాము, ఇంటే బాగుపడతారు, వినకపోతే వాళ్ళ కర్మ అది.
కాదు కాదు కాదు, ఒక్క మాట, ఒక్క మాట. మీరు యేసుని నమ్ముకున్నారు కాబట్టి మీరు మాత్రం స్వర్గానికి వెళ్తారు, మీ అమ్మ మీ నాన్న నరకానికి వెళ్తారు. నిత్యం అగ్ని ఆరదు, పురుగు సావదు, అలా నరకానికి మీ అమ్మ మీ నాన్న వెళ్తారు, అంతే కదా బైబిల్ ప్రకారం?
దేవుడు చెప్పమంటాడు, మీరు నువ్వు మాత్రమే కాదు అందరిని రక్షించాలంటాడు.
కాదు బ్రదర్, నేను అడిగిన దానికి చెప్పండి. మీరు స్వర్గానికి వెళ్తారు, మీ అమ్మగారు మీ నాన్నగారు నరకానికి వెళ్తారు బైబిల్ ప్రకారం, మీ ప్రకారం కాదండి, బైబిల్ ప్రకారం, అవునా?
అవును అవును.
కన్న తల్లిదండ్రులు నరకానికి వెళ్తుంటే మీరు అలాంటి బైబిల్ని మీరు ఆదరిస్తారు, మీరు నమ్ముతున్నారు అలాంటి బైబిల్ని.
వాళ్ళు బ్రదరు
నా తల్లిదండ్రులు నరకానికి తీసుకెళ్లే దేవుడు నా దృష్టిలో దేవుడే కాదు అసలు అంటే నేను దేవుడికి అంగీకరించను.
అంతే, నేను అంతేనండి. వాళ్ళు వాళ్ళు పాపాలు వదిలే దేవుడిని, నిజమైన దేవుడిని నమ్ముకున్నారా, బాప్తిసం తీసుకున్నారా, రక్షించబడతారు, లేదా శిక్షించబడతారు. ఎవరైనా అంటే నాకు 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 తల్లిదండ్రులు అనేది సెంటిమెంట్ లేవు బ్రదరు, సెంటిమెంట్ లేవు నాకు అలా.
అంతే. మన స్వాతంత్ర సమయోధులందరూ కూడా నరకానికే. ఆహా లేవు తల్లిదండ్రులు అంతేలేండి. యేసుని నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులు, భార్య, బిడ్డలు ఏముండవండి, వాడొక్కడు సుఖంగా ఉంటే చాలు. నాకు తెలుసండి క్రైస్తవుల మెంటాలిటీ ఏంటనేది.
అందుకనేసి
వాడు మతం మారిన తర్వాత వాడు ఎలా తయారవుతాడు అనేది మిమ్మల్ని చూస్తే అర్థమైపోయింది నాకు.
బ్రదర్,
నేను అట్లా కాదండి, నేను మీలా కాదండి.
అందుకే నువ్వు కూడా మారు. నువ్వు మా
నా తల్లిదండ్రులు అంటే గౌరవం, నా తల్లిదండ్రులు ఎవడైనా నరకానికి తీసుకెళ్తాడని అలాంటి దేవుడిని నేను నమ్మను, అలాంటి వాడు కూడా నాకు అవసరం లేదు అసలు. నా తల్లిదండ్రులే ఎక్కువ దేవుడి కంటే. దేవుడు వచ్చి నీకు తల్లిదండ్రులు కావాలా నేను కావాలా అన్నాడు అనుకోండి, నాకు నా తల్లిదండ్రులే ముఖ్యమని చెప్తాను నేను. భారతదేశం కావాలి నీ తల్లిదండ్రులు కావాలి, నాకు భారతదేశం కావాలని కోరుకుంటా. ఎందుకంటే ఇప్పుడు నేను బతుకున్నంత కాలం నన్ను మా అమ్మ నవమాసాలే మోసి పెంచింది, నన్ను భారతదేశం నేను చచ్చిన దాకా నన్ను మోసే భూమాత నన్ను తర్వాత తన గర్భంలో కలిపేసుకుంటుంది.
అవును
అందుకని నాకు భారతదేశమే ఎక్కువ మా తల్లిదండ్రుల కంటే కూడా.
అదే.
నేను నమ్మిన సిద్ధాంతం ఇది. మీరు నమ్మిన సిద్ధాంతం ఏంది?
మరి భూమి మీద
మీ అమ్మ మీ నాన్న కంటే ఏసు ఎక్కువ, భారతదేశం కంటే ఏసు ఎక్కువ, మీ భార్య కంటే ఏసు ఎక్కువ, మీ పిల్లల కంటే ఏసు ఎక్కువ, అందరికంటే కూడా ఏసు ఎక్కువే మీకు.
మనకి భూమి మోసేది ఒక 60-70 సంవత్సరాలే
తర్వాత
కదా, తర్వాత ఏమైంది, చచ్చిపోతాం, మట్టిలో కలిసిపోతాం.
ఏసు మోస్తాడా మనల్ని? మనల్ని ఏసు మోస్తాడా?
మోయటం కాదు బ్రదర్. ఆయన చక్కగా బుద్ధిగా నమ్ముకున్నాం అనుకో, ఏ పాపం చేయకుండా పరలోకానికి ఆయన, నిత్య పరలోకానికి ఆయన ద్వారానే వెళ్ళేది. ఆయన ద్వారా తప్ప ఎవరు.
పాపం చెయ్యాలి బ్రదర్, మనం పాపం చేయకపోతే ఏసుతో పని లేదని చెప్పాడు.
నేను పాపులను పిలువ వచ్చింది, నీతిమంతులను పిలువు రాలేదని స్పష్టంగా చెప్పాడు బైబిల్లో ఆయన.
మరి పుట్టక ముందే అంతే. మరి నీతిగా ఉన్నవాడు నీతి మంతుగానే ఉండేవు, పాపం ఉన్నవాడు పాపం చేయనివాడు.
అదే ఇప్పుడు నేను నీతిమంతుడు అనుకొని బతుకుతాను, యేసుతో నాకు పని లేదు. పాపం ఎవడు చేశాడో వాడికి యేసుతో పని.
అది నీ కర్మ, అది నీ కర్మ, అది నీ ఇష్టం.
ఇప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారు ఏం పాపం చేశారని మీరు చెప్పండి ఒక మాట. వాళ్ళు ఏం చేయలేదు కదా, ఏమైనా చేశారా?
వాళ్ళు అందరం పాపం పుట్టక ముందే పాపంలోనే ఉన్నాం.
ఎలా అది?
అంతే, అది అంతే.
ఎలా ఎలా ఇప్పుడు మనం ఎలా ఉన్నాం పాపంలో చెప్పండి బ్రదరు?
నువ్వైనా నేనైనా ఎలా ఉన్నావా?
మనం ఎలా పాపంలో ఉన్నాం పుట్టక ముందు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను.
పాపం అనేది అవాదంత కాడ నుంచి వచ్చింది తెలుసా?
వాడెవడో అప్పుడేదో తప్పు చేస్తే ఆ పాపం ఇలా వస్తుంది బ్రదరు.
కాదు, ఆది కాండం
ఇప్పుడు మీరు చేసిన పాపం మీ పిల్లలకి అంటుందా, మీ దగ్గరే ఉంటదా?
అది కాదు బ్రదర్, నువ్వు ఆది కాండం చదివా? ఆది కాండం చదివా? అసలు సృష్టి ఎక్కడ
సోదికాండం చదివాను, సోదికాండం చదివాను.
సోది కాదు, ఆది కాండం.
అందుకే బ్రదర్ నేను చదివాను కాబట్టి దాన్ని సోదికాండం అన్నా. నువ్వు ఆది కాండం అంటావు, నేను సోదికాండం అన్నా. సరే చెప్పండి, దాంట్లో ఏముంది ఆది కాండంలో?
సృష్టి గురించి మొత్తం ఉంటుంది. సృష్టి గురించి మొత్తం ఉంటుంది దాంట్లో.
మీరు చదివారా?
నీకు అది కామెడీ బుక్ కావచ్చు, మాకు అది మాకు అట
ఉందండి. అంటే బెదరు నేను కామెడీ బుక్ అననులే గానీ, నాకు అలాంటి మాటలు రావులే గానీ, నేనైతే బైబిల్ని సెక్స్ బుక్ అంటాను. అది
అలా అనకూడదని తప్పు అంటున్నాను కదా, అలా మాట్లాడకూడదు.
ఇప్పుడు కన్యకాలమందు పురుషులు చనులు నలిపిరి అంటే మంచి వయసులో ఉన్నప్పుడు అమ్మాయిలు చళ్ళు బిసికించుకున్నారు అనే మాట బైబిల్లో ఉంది.
బ్రదర్, మీరు ఎక్కడ బెంగళూరు నుంచి మాట్లాడుతున్నారా?
లేదు లేదు, మహారాష్ట్ర.
మహారాష్ట్ర, బెంగళూరు కర్ణాటక అని పడింది. బెంగళూరు కర్ణాటక అని పడింది.
నా నెంబరా? బెంగళూరులో సిమ్ తీసుకున్నాను, మహారాష్ట్రలో ఉన్నాను ఇప్పుడు. ఉద్యోగ నిమిత్తం మహారాష్ట్ర వచ్చాను నేను.
మహారాష్ట్రలో ఉద్యోగం చేస్తున్నావా?
నేను చేపలు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాను. మహారాష్ట్ర వచ్చాను, చేపలు ఎక్కువ కొంటారు మహారాష్ట్రలో. అందుకని మహారాష్ట్రలో రొయ్యల వ్యాపారం నాది.
చేపల వ్యాపారం, రొయ్యల వ్యాపారమా?
లారీ మెకానిక్ అని అన్నాను కదా, ఆ లారీలో రొయ్యల వ్యాపారం కోసం వచ్చారు. ఇక్కడ ఒక ఆయన నాకు పరిచయం చేశాడు ఇక్కడ కొంతమందిని రొయ్యలు కొనేవాళ్ళని. ఇక్కడ నుంచి మనం లారీలో తీసుకెళ్తే ఏంటంటే రొయ్యల మీద కొంచెం కమిషన్ మిగులుద్ది ఒకటి, అందుకని వచ్చాను ఇటు.
మీ సొంతూరు? సొంతూరు సొంతూరు
సొంతూరు బొంబాయి.
సొంతూరు బొంబాయా?
బొంబాయి.
అంటే హిందీ వాళ్ళంటే మీరు?
అవునవును,
మరి తెలుగు ఏంటి ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నావు?
పుట్టి పెరిగిందంతా ఆంధ్రానే కదా.
ఆంధ్రనేనా?
లారీ మీద నా షాప్ ఉంది ఆంధ్రాలోనే ఉంది.
మీ అమ్మ నాన్నలంతా
ఇక్కడే లోకల్ అనేవి మేమంతా ఇక్కడే వచ్చున్నాం. మా తాతలు ఒక 10 తరాల ముందే ఇక్కడికి వచ్చేసాం మేము.
అలాగా? అంటే మీరు హిందీ వాళ్ళ మీరు?
హిందీ వాళ్ళు. యాక్చువల్ నా పేరు అసలు సుడిగాలి అని పెట్టారు చిన్నప్పుడు.
సుడిగాలి.
అది. సరే బెదరు, అట్లయితే మీరు మరి జాగ్రత్తగా యేసుని నమ్ముకొని స్వర్గానికి వెళ్ళండి, మేమందరం నరకానికి వచ్చేస్తాం.
అదేలే.
సరేనా?
తప్పు, అలా అనకూడదు బ్రదర్. ఎవరైనా నేను ఒక్కనే స్వర్గానికి వెళ్తా అని నేనంట కోరు.
కాదు బెదరు, నీ విశ్వాసం ఇగో కాదు కాదు, నీ విశ్వాసం ప్రకారం నేను చెప్పాను. ఎందుకంటే నీ విశ్వాసం ప్రకారం నువ్వు ఒక్కడే స్వర్గానికి వెళ్తావు. మన స్వాతంత్ర సమరయోధులుగా నేను కానీ మీ తల్లిదండ్రులు కానీ మేము ఎవరు కూడా స్వర్గానికి రాము, ఎందుకంటే యేసుని నమ్ముకోలేదు. తప్పేముంది దాంట్లో? నువ్వు చెప్పిన మాట నేను చెప్పాను కదా బెదర్, దీంట్లో ఏమైనా తప్పుందా?
సరే బ్రదర్, ఎవరి నమ్మకం వాళ్ళది. అర్థమైందా? నా నమ్మకం నా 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 ఒపీనియన్తో
అంటే మీ నమ్మకం అవతలోడికి ఇబ్బందికరంగా కాకూడదు కదా. అవతలోడికి మీ మీ నమ్మకాన్ని అవతలోడు అసహించుకునే విధంగా ఉండకూడదు.
లేదు లేదు, నా ఒపీనియన్ వివరంగా చెప్పా.
<clears throat> లేదు లేదు, నీ తల్లిదండ్రులు మీ స్వర్గానికి పోతారని మీ నమ్మకాన్ని నేను అసహించుకుంటున్నాను.
అది
నా స్వాతంత్ర శ్రమయోధులు అంబేద్కర్, భగత్ సింగ్ వీళ్ళంతా నరకానికి పోతారంటే మీ నమ్మకాన్ని నేను అసహించుకుంటున్నాను.
వాళ్ళు
మీ నమ్మకం మాకు అసహ్యం కలగకూడదు.
ఓకే సార్,
మీ నమ్మకం గొప్పదని చెప్పి నా నమ్మకాన్ని మేము నమ్మే విధంగా ఉండాలి.
ఓకే
అది నేను కోరుకునేది.
ఓకే బ్రదర్, సరే బ్రదర్,
సరే బెదరు, ఓకే రైట్ మరి.
ఓకే, ఉంటా.